చిక్కడపల్లిలోని చర్చ్లో రెండు వర్గాల మధ్య ఆధిపత్య పోరు రచ్చకెక్కింది. చర్చ్ ఆస్తుల్ని కాజేసేందుకు యత్నిస్తున్న వీరాచార్య అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేయాలంటూ డిమాండ్ చేశారు.
హైదరాబాద్ చిక్కడపల్లి గోల్కొండ క్రాస్ రోడ్స్ లో ఉన్న హెబ్రోన్ చర్చి దగ్గర ఉద్రిక్త పరిస్థితి తలెత్తింది. రెండు వర్గాల మధ్య గొడవ జరిగింది. చర్చ్ ట్రస్టీ కమిటీ రద్దు అయినప్పటికీ అక్రమంగా చర్చ్ ట్రస్టుకు అధ్యక్షుడిగా వీరాచారి కొనసాగుతున్నారని ఆరోపిస్తూ మరొక వర్గం ఆందోళనకు దిగింది. కోర్టు ఆదేశాల ప్రకారం చర్చిలోకి వెళ్లేందుకొచ్చిన the Indigenous Church of India society సభ్యుల్ని వీరాచారి వర్గం అడ్డుకుంది. గేట్లు తాళాలు వేయడంతో ఆందోళనకు దిగారు వీరంతా. దీంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. రాత్రిపూట ప్రార్థనలు చేస్తున్న సమయంలో వీరాచారి చర్చిలోకి ప్రవేశించి తమపై దాడి చేసి తమని బయటపడేసి గేటుకు తాళం వేసుకునుంటున్నారని ఆరోపించారు మరో వర్గం.
2014లో వీరాచార్య అనే నేర చరిత్ర కలిగిన వ్యక్తి సిటీ సివిల్ కోర్టులో 999 of 2014 అనే ఓఎస్ వేసినాడు. అది 2021వ సంవత్సరంలో ఆ ఆర్డరు డిస్మిస్ అయిపోయింది. అతడు ఇక్కడ ఉండడానికి కానీ ఇతడు కార్యకలాపాలు చేయడానికి కూడా ఎటువంటి అర్హత లేదని కోర్టు వారు ఆమోదించినప్పటికీ అతను లోబడకుండా తన నేర చరిత్రను పునరావృతం చేస్తున్నాడు.